ఫైకస్ పార్కును అన్ని హంగులతో అభివృద్ధి చేస్తున్నట్లు రాష్ట్ర పౌర సరఫరాలు ఆహార వినియోగదారుల శాఖ మంత్రి నాదెండ్ల మనోహర్ పేర్కొన్నారు. స్థానిక వీఎస్ఆర్ కళాశాల పక్కనే ఉన్న ఫైకస్ పార్కులో జరుగుతున్న అభివృద్ధి పనుల్ని సోమవారం మున్సిపల్ అధికారులతో కలిసి ఆయన పరిశీలించారు. అభివృద్ధి పనుల గురించి అధికారులతో చర్చించి పలు సూచనలు చేశారు. ఈ సందర్భంగా మంత్రి మనోహర్ మాట్లాడారు. ప్రజలందరూ కోరుకునే ఆహ్లాదకర వాతావరణం, పర్యావరణం దృష్టిలో పెట్టుకుని పార్కులు అన్ని ఏర్పాటు చేయడం జరుగుతుందని అన్నారు. వృద్ధ దశలో సోలార్ లైట్లు వివిధ అభివృద్ధి పనులు చేయనున్నట్లు ఆయన తెలిపారు. వివిధ దశల్లో సోలార్ లైట్లు వివిధ అభివృద్ధి పనులు చేయనున్నట్లు ఆయన తెలిపారు. పార్కు పనులు 90% మాత్రమే పూర్తి అయ్యాయని ఆయన సంక్రాంతి పండుగ సందర్భంగా ప్రజలు పార్కును సందర్శించేందుకు అవకాశం కల్పించాలని మున్సిపల్ అధికారులను కోరినట్లు ఆయన తెలిపారు. పిల్లల దేహదారుఢ్యం, మెదడుకు మేధా సంపత్తి కోసం చెస్ వంటి పలు ఆటలు ఏర్పాటు చేశామని తెలిపారు. స్పెయిన్ నుంచి ఆలివ్ ట్రీ లాంటి అరుదైన ఖర్చుతో కూడిన రకరకాల మొక్కల్ని పార్కులు ఏర్పాటు చేశామని అన్నారు. జపనీస్లో ఉండే రివర్ శాండ్ స్టోన్ సాధారణంగా వాకింగ్ ట్రాక్ వంటి 3 రకాలైన వాకింగ్ ట్రాక్లు ఏర్పాటు చేసినట్టు తెలిపారు. ప్రజలందరూ కలిసికట్టుగా ఒక చోట కూర్చొని చూసే విధంగా మినీ థియేటర్, ఆడిటోరియం ఏర్పాటు చేస్తున్నట్టు తెలిపారు. అభివృద్ధిలో భాగంగా ఏర్పాటు చేసిన పార్కును ప్రజలందరూ సందర్శించి సద్వినియోగం చేసుకోవాలని, పార్కు పూర్తయిన తర్వాత పట్టణ ప్రజలకు పార్కును అంకితమిస్తామని తెలిపారు. ఈ కార్యక్రమంలో మున్సిపల్ అధికారులు తదితరులు పాల్గొన్నారు.
tenali పట్టణంలో ప్రజలందరూ కూడా కోరుకునేది పర్యావరణంని దృష్టిలో పెట్టుకుని మన పిల్లలకి కూడా ఖచ్చితంగా ఫిజికల్ యాక్టివిటీ ఉండాలి. సాయంత్రం పూట వాళ్ళు ఆడుకోవడానికి ఒక మంచి ప్లే గ్రౌండ్ ఆకర్షణీయంగా ఉండే విధంగా, అంతటితోటే ఆగకుండా ఈ ఏరియాలో చిన్న చిన్న ప్రోగ్రామ్స్, చెస్, అదేవిధంగా మినీ టెన్నిస్ ఈ రోజుల్లో బాగా యువతకి ఆకర్షణీయంగా తయారైంది. ఆ కోర్టు కూడా ఏర్పాటు చేస్తున్నాం. వీటన్నిటిని క్రోడీకరించి మన ఐతానగర్లో గతంలో ఏదైతే మనం ఫైకస్ పార్క్ అని నేను శాసనసభాపతిగా ఉన్నప్పుడు అప్పుడు ₹1 కోటి తీసుకొచ్చి ఆ రోజున పనులు ప్రారంభించాం. దాదాపు 90% వర్క్లు పూర్తయిపోయినాయి. పండగలోపు ఎట్టి పరిస్థితుల్లో అంతా రెడీ చేసి ఓపెన్ చేద్దాం అనుకున్నాం, కానీ కొంచెం కొంచెం సమయం పట్టేట్టుంది. హడావుడిగా చేసిన కార్యక్రమాలు ఒక్కోసారి సంపూర్ణంగా ఉండవు కాబట్టి ఈ 4 రోజులు అంటే సంక్రాంతి పండుగ సమయంలో సందర్శకులు అందరికీ కూడా అవకాశం కల్పించమని నేను కమిషనర్ గారిని కోరాను. కొంచెం జాగ్రత్తగా మన ప్రజలందరూ కూడా ఇక్కడ కొత్తగా నాటిన మొక్కలు కానివ్వండి, గడ్డి కానివ్వండి, వీటన్నిటికీ నష్టం కలగకుండా తప్పకుండా ఈ ఏరియాలో పర్యటించి ఏ విధంగా ఒక మార్పు తీసుకొచ్చామో వాళ్ళు కూడా ఎంజాయ్ చేయొచ్చు. అదేవిధంగా చెస్ అనేది ఒకటి ఏర్పాటు చేసి పిల్లలకి వాళ్ళ మెంటల్ ఇంప్రూవ్మెంట్ అంటే స్ట్రాటజిక్గా వాళ్ళు ఆలోచించుకుని ఆ చెస్ ద్వారా ఈ రోజున మనకి భారతదేశం ప్రపంచ దేశాల్లో మన దగ్గర అద్భుతంగా చెస్ని ముందు తీసుకెళ్లారు మన క్రీడాకారులు. ఆ విధంగా చిన్న వయసు నుంచే మనం ఈ అవకాశం కల్పించాలి, ఒక కాంపిటేటివ్ స్పిరిట్ తీసుకురావాలని చెస్ కూడా ఏర్పాటు చేయడం జరిగింది. సో ఫేజ్ 1లో దాదాపు 1,03,00,000 రూపాయలు ఇప్పటివరకు నిధులు ఖర్చు చేశారు. ఫేజ్ 2లో ఇంకో కోటి రూపాయలతోటి మరిన్ని మౌలిక సదుపాయాలు, పార్కింగ్, సోలార్ లైట్స్, అదేవిధంగా నేను ఇందాక మీతో చెప్పినట్టు ఈ టెన్నిస్ కోర్ట్స్ ఇవన్నీ కూడా ఏర్పాటు చేసుకునే విధంగా చినరావూరు పార్క్లో మనం ఎటువంటి సౌకర్యాలు కల్పించామో ఇంకా అదనంగా కొత్త ఆలోచనలతోటి ఇక్కడ కొంచెం బొటానికల్ ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు కూడా, ఎందుకంటే రకరకాల ప్లాంట్స్ తీసుకొచ్చి పెట్టాము మనం. కేవలం ఫైకస్ పార్క్ అనేది కాకుండా ఇక్కడ ఇతర దేశాల నుంచి కూడా, ప్రత్యేకంగా స్పెయిన్ నుంచి ఆలివ్ ట్రీ అంటారు, అది చాలా కాస్ట్లీ ఉండే వృక్షం, దాన్ని కూడా ప్రత్యేకంగా తీసుకొచ్చి పెట్టాం. ఆరోగ్యపరంగా ఏదైతే రిఫ్లెక్సాలజీ అంటారు, అంటే కాళ్ళపైన మనం నడిచే దాన్ని బట్టి మన ఆరోగ్యం కూడా ఇంప్రూవ్ అవుతుంది అంటారు. కాబట్టి 2-3 మార్గాలు ఏర్పాటు చేసి ఇసుక మీద, అదేవిధంగా రివర్ శాండ్ స్టోన్స్ అంటారు, వాటి మీద నడిచినప్పుడు ఆరోగ్యం ఏ విధంగా ఇంప్రూవ్ అవుతుంది, ఇదంతా జాపనీస్ ఎక్కువగా ప్రపంచవ్యాప్తంగా తీసుకెళ్ళిన విషయం. వీటితో పాటు చాలా అద్భుతంగా ఫైకస్ ప్లాంట్స్ కొన్ని తీసుకొచ్చి పెట్టారు. ఓపెన్ ఎయిర్ ఆడిటోరియం ఒకటి ఏర్పాటు చేసాం. మన కళాకారులు, పాఠశాలలో ఉన్న మన యువత, వాళ్ళల్లో public speaking, communication skill improve అయ్యేటట్టు చిన్న చిన్న ప్రోగ్రామ్స్ చేసుకునేటట్టు. ఇది నిజంగా ఒక అద్భుతమైన పార్క్. చాలా సంతోషంగా ఉంది డెవలప్మెంట్స్ అన్ని చూసి. ఒక నమ్మకంతో ఈ కార్యక్రమం ప్రజలకి అంకితం చేయాలనే ఉద్దేశంతో దీన్ని ముందు తీసుకొచ్చాం. అభివృద్ధిలో భాగంగా మన ఐతానగర్ ప్రాంతంలో ఇటువంటి సౌకర్యం కల్పించడం ద్వారా ఖచ్చితంగా యువత సద్వినియోగం చేసుకుంటారని, వాళ్ళు కూడా ఈ కార్యక్రమం ద్వారా వాళ్ళ ఎబిలిటీస్ని, వాళ్ళ టాలెంట్ని మరింత ముందు తీసుకెళ్తారని మనస్ఫూర్తిగా tenali పురపాలక సంఘం తరఫున, మన రాష్ట్ర ప్రభుత్వం తరఫున tenali ప్రజలకి అంకితం చేస్తూ ఈ పార్క్ని ఈ సంక్రాంతి పండుగ సందర్భంగా ఒక 3 రోజులు సందర్శకులకి అవకాశం ఇచ్చిన తర్వాత ఇంకా కొంచెం పూర్తి చేయాల్సిన పనులు ఒక 10-15 రోజులు సమయం పడుతుంది. దాని తర్వాత ఫార్మల్గా ఇనాగ్రేషన్ కార్యక్రమం అనేది పెట్టుకుంటాం.